గారు ఏంటండి ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఎంపీలు వెళ్ళిపోయి, రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోయి, ఎంపీలు వెళ్ళిపోయి, ఎమ్మెల్యేలు వెళ్ళిపోయి అటు బీజేపీలోనో దేంట్లోనో కలిస్తే మొత్తం ఆల్మోస్ట్ మెర్జ్ అయిపోతుందా పార్టీ?
చెప్ప
అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇటు వెళ్ళిపోయినట్టేనా? అంతే కదా, మెజారిటీ సభ్యులు వెళ్ళి
వంశీ గారు అంటే ఎస్ సూచనలు అయితే దాదాపు అవే కనిపిస్తున్నాయి మనకి ఈ మధ్య.
తప్పు కదండి.
కూటమి సమావేశం
పాపం ఆయన ఆయన లేనప్పుడు విదేశాల్లో ఉన్నప్పుడు పాపం ఆయన పాపం చంటివాడు, చిన్నవాడు, యువకుడు, మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అలా ఉన్నప్పుడు పాపం మొత్తం పార్టీని ఎత్తేసి పార్టీని మూసేయటం.
వంశీ గారు అంటే ఈ మధ్యకాలంలో అమిత్ షా విజయవాడలో సమావేశం, అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో అమిత్ షా, అదేవిధంగా పవన్ కళ్యాణ్, బండి సంజయ్ వీళ్ళందరి సమావేశం సందర్భంగా అమిత్ షా రెండు మూడు అంశాల మీద ప్రత్యేకంగా ఆరాధీశారు వంశీ గారు. అందులో ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాలకు సంబంధించి, జగన్ ప్యాలెస్లకు సంబంధించి, జగన్ ఆస్తులకు సంబంధించి ఆరాధీశారు. అప్పుడు అందరూ కూడా ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టులో జరుగుతున్న అంశాలు కూడా హీరింగ్ అని అనేది దగ్గరకు వచ్చేస్తోంది, దాదాపు ఆ కేసులకు సంబంధించి ఏదో ఒక ఎండ్ కార్డు పడబోతోంది అని అనే ఒక సూచన వచ్చింది. ఆ సందర్భంగానే ఈ పార్టీ కార్యాలయాల గురించి ఎందుకు ప్రత్యేకంగా ఆరాధీశారా అని అనేది కూడా అందరూ కూడా భావించారు వంశీ గారు. ఈ రెండు అంశాలు ఒకటి. మరోవైపు ఇక్కడ కాకినాడ సీపోర్టుకు సంబంధించి ఆ జరిగిన ఒప్పందం అంటే కాంప్రమైజ్ కావడం. జనరల్గా అయితే విజయసాయి రెడ్డి గారు పెద్ద పెద్ద ఇష్యూల్లో కూడా అక్రమం అని తేలినా ఏం చేసినా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు వంశీ గారు. అంత తొందరగా ముగించుకోవడం, అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్ అని అనేది అంత తొందరగా ముగించుకోవడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జరుగుతోంది అని అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీకి లోక్సభలో గతంలో ఉన్నన్ని స్థానాలు లేవు వంశీ గారు, అదేవిధంగా రాజ్యసభలో మెజారిటీ లేదు. ఈ నేపథ్యంలోనే రెండిట్లో కూడా వాళ్ళకి మెజారిటీ కావాలి, ఎంపీలు కావాలి. ఆ ఎంపీలు కావాలన్నప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు గతంలో మో ప్రధాని మోడీ గారు మనందరికి కూడా గుర్తుంటుంది, పార్లమెంట్ లాబీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ నడుచుకుంటూ వస్తుంటే ఎదురుగా వచ్చిన ప్రధాని మోడీ ఫస్ట్ విజయసాయి రెడ్డి గారిని ప్రగ పలకరించారు వంశీ గారు. అంటే సాయిరెడ్డి గారికి ప్రధాని మోడీతోటి లేదా అమిత్ షా గారితో ఎవరితోనైనా వెళ్ళి మాట్లాడగలిగిన ఒక లాబీయింగ్ అయితే విజయ్ అక్కడ ఢిల్లీలో ఆయన ఏర్పాటు చేసుకున్నారు వంశీ గారు.
అజిత్ గారు అజిత్ గారు
కాబట్టి ఖచ్చితంగా దీని వెనక ఏదో పెద్ద వ్యూహం ఉంటుంది వంశీ గారు. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు చెప్పిన మాట వ్యవసాయం అని అన్నారు.
కాదండి
అయితే వ్యవసాయం ఎక్కడ చేసుకుంటారు? ఇక్కడ చేసుకుంటారా లేదా విదేశాల్లో చేసుకుంటారా ఎక్కడ అనేది ఆయన క్లారిటీ ఇవ్వాల.
అజిత్ గారు వినిపిస్తుందా?
దాంతోపాటు ఆయన వ్యవసాయం అని అనేది ప్రస్తుతానికి చెప్పారు, కానీ మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ అతి పెద్ద కుదుపు ఏదో జరగబోతోంది వంశీ గారు.
వినిపిస్తుందా?
అంటే పూర్తి స్థాయిలో ఒకవైపు ఎన్సీఎల్టీలో తల్లి చెల్లిది కూడా వస్తోంది, పూర్తి స్థాయిలో ఏదో.
ఓకే శిరీష్ శిరీష్ సరే, ఇప్పుడు ఉన్న దాంట్లో ఈ ఇప్పుడు జరగబోతున్నటువంటి పరిణామాలలో వైఎస్ఆర్సీపీ పార్టీని టోటల్గా క్లోజ్ చేసే ప్రక్రియ జరగబోతుందా?
వంశీ గారు చెప్పండి.
మరి విజయసాయిరెడ్డి గారు అప్రూవర్గా మారితే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళక తప్పదు. మరి ఇప్పటి వరకు పదవులు అనుభవించి, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి, అధికారంలో ఉన్నప్పుడు ఆర్థిక ప్రయోజనాలను పొంది, అధికారంలో ఉన్నప్పుడు సరే ఆయన తప్పుగా వ్యవహరించాడా లేకపోతే ఆయన రూట్లో వీళ్ళు వెళ్ళారా వేరే రూట్లో ఆయన వెళ్ళారా తెలియదు, కానీ మొత్తానికి అతనిది ఫిఫ్టీ పర్సెంట్ తప్పు అయితే మిగిలినటువంటి వాళ్ళది కూడా ఫిఫ్టీ పర్సెంట్ అందరిది కలిపి తప్పు ఉండొచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో అంతా కలిపి ఆయన ఎత్తివేసి అందరూ కలిపి ఎవరికి వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోవటం అంటే ఖచ్చితంగా ఇది రాజకీయంగా ఒక పెద్ద ఒక ప్రమాదంగానే చూడాలి. మరి అదేవిధంగా మరి ఈ పరిణామాల నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? ఏంటి శిరీష్, ఎలా భావించవచ్చు?
ప్రస్తుతానికైతే ప్రస్తుత పరిణామాలను బట్టి చూసినట్లయితే ఆయన పొలిటికల్గా కూడా పార్టీని కంటిన్యూషన్ చేస్తారా లేదా అన్న చర్చ అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత అనేక మీటింగ్స్ అనేవి కూడా నిర్వహించారు. కానీ మీటింగ్స్ నిర్వహించినప్పుడు తను మారాను, పార్టీని మారుద్దాం, మళ్ళీ తిరిగి అధికారంలోకి తెచ్చే ప్రయత్నం చేద్దాం, ఇలాంటి ప్రయత్నాలన్నీ కూడా జరగాలి. అలాంటి ప్రయత్నాలు ఏవి కూడా జరగనట్లు కనపడుతున్నాయి. ఎందుకంటే అధినేతపై విశ్వాసం అనేది కనుక ఉన్నట్లయితే ఇలా ఒకరి వెనుక ఒకరు వెళ్ళిపోయే అవకాశం అనేది కూడా ఉండదు. ఒకవేళ ఇలా వెళ్ళిపోయే వాళ్ళని చూజ్ చేసుకున్నట్లుగా చూజ్ చేసుకోవడం అని అంటే అది రాజకీయ పరంగా ఆయన చేసే తప్పిదం. ఎందుకంటే ఆ రాజకీయాల్లో అనేక ఆటుపోట్లు అనేటివి కూడా ఉంటాయి, దారుణ పరాజయాలు అనేటివి కూడా ఉంటాయి. కానీ అధినేత వెంట వెంట ఉండి నిలిచి అధినేత కండదండలుగా ఇచ్చి మళ్ళీ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చే ప్రయత్నం అనేది నిజమైన రాజకీయ నాయకులు ఎవరైనా కూడా చేయాలి. కే రాజకీయాల్లో కేసులు కానీ లేకపోతే ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణమైనవి కూడా ఉంటాయి. కానీ ఇలా ఒకరి వెనుక ఒకరు రాజీనామాల బాట పట్టడం ఇవన్నీ కనుక చేయడం కనుక చూసినట్టయితే వీళ్ళకు స్వప్రయోజనాలు తప్ప రాజకీయ పరమైన పరమైన ప్రయోజనాలన్నింటి కూడా లేవు. స్వప్రయోజనాల కోసమే వీళ్ళు ఆ పార్టీలో చేరారు, ఇన్ని రోజులు కూడా పదవులన్నింటి కూడా అనుభవించారు. చివరికి ఇలాంటి పరిస్థితి అనేది కూడా ఉత్పన్నం కాగానే వైఫల్యాలన్నింటి కూడా ఎత్తి చూపుతూ మీరు అన్నట్లుగా అధినేతపై మిగిలినన్ని కూడా నెట్టివేస్తూ ఇవన్నీ కూడా చేశారన్న చర్చ అనేది కూడా జరుగుతోంది.
ఓకే
సో రానున్న రోజుల్లో ఇలాంటి పరిణామాలన్నింటి కనుక చోటు చేసుకున్నట్లయితే
శిరీష్, శిరీష్ ఒక్క నిమిషం. శిరీష్, ఇప్పుడే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఒక హాట్ కామెంట్ చేశారు.
చెప్పండి.
విజయసాయిరెడ్డి రాజీనామాపై టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రరెడ్డి సంచలన వ్యాఖ్యలు. విజయసాయిరెడ్డి పాపాలన్నీ చేసేసి ఇప్పుడు రాజీనామాతో రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించడం విచిత్రంగా ఉంది.
సేద్యం చేస్తానంటున్నావు, దోచేసిన నల్ల డబ్బుతో చేస్తావా ఏంటి? ఇప్పుడు నువ్వు సేద్యంలో దిగితే రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఎవరు పూడుస్తారు? అంటే గత ఐదు సంవత్సరాలుగా జరిగిన నష్టం రాష్ట్ర ప్రజానీకానికి తీవ్రమైంది కదా. అట్లాగే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అప్పటి సీఎం కుమారుణ్ణి ముందు పెట్టి ఏటూగా సకల పాపాలు చేస్తివి.
చేస్తే
అంటే ఆ రోజు చేసిన పాపాలన్నీ కూడా నువ్వే చేసావు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోవడానికి ఆయన ఉద్దేశం. గత ఐదేళ్లు అరాచక పాలనకు దోపిడీకి రైట్ హ్యాండ్గా నిలిచి ఏటూ స్థానాన్ని కొనసాగిస్తివి. గతంలో చేసిన ఐదేళ్లు చేసిన అధికారంలో పాపాలన్నీ నువ్వే కారణమని పాపాలన్నీ చేసేసి ఇప్పుడు రాజీనామా చేస్తానంటే పరిహారం జరిగేది జరిగిద్దా జరిగేదెట్టా?
జరుగుద్దా? యా,
ముందు అప్పుడు దోచుకున్న నలభై మూడు వేల కోట్లతో పాటు మొన్న ఐదేళ్లలో జగన్ రెడ్డితో కలిసి దోచేసిన లక్ష కోట్లు ప్రజల సొత్తును బయ బయట పెట్టు. దోచేసిన మొత్తం పాపపు సొత్తు ఎక్కడుందో చెప్పు. అప్పుడైనా నిన్ను భగవంతుడు క్షమించే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే చేసిన పాపాలకు సంబంధించిన కేసుల భయం స్పష్టంగా కనపడుతుంది. అంతేనా, లేక నీతో పాటు నీ అల్లుడి కంపెనీ అరబిందోను కాపాడడానికి ఈ నిర్ణయం తీసుకున్నారా? ఈ రాజీనామాల పరంపర ఒక్క విజయసాయిరెడ్డితో ఆగేటట్టు కూడా లేదు. రాత్రికో రేపు రాత్రి లోపల మరో ఒకరిద్దరు సభ్యులు కూడా రాజీనామా చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే ఇంకా ఆయనకి ఇంక ఇన్పుట్ వచ్చినట్లేదు.
అంతే.
అయోధ్య రామిరెడ్డి గారు కూడా చేసేసారని, అయోధ్య రామిరెడ్డి గారు కూడా చేసేసారండి.
అవును అవును
అయితే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ ఏంటి అని అంటే, విజయసాయిరెడ్డి గారు గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ప్రయాణం చేస్తున్నాయి.
అవును
అంటే కో జనసేనకి ఎమ్మెల్యే లేకపోయినా వారు సపోర్ట్ చేస్తున్నారు.
అవును
టీడీపీ బీజేపీ పొత్తులో ఉంది.
అవును
రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో విజయసాయిరెడ్డి గారు పిఎం ఆఫీసులో పోయి ఆ డోర్లో నుంచి లోపలికి వెళ్ళి, ఈ డోర్లో నుంచి లోపలికి వెళ్ళి వాళ్ళతో కలిసి ఫోటో దిగి, వీళ్ళతో కలిసి ఫోటో దిగి ఇలా దిగుతూ ఉండటంతో ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇదేంటి మనం కూటమిలో ఉంటే వీళ్ళు పోయి వాళ్ళు ఫోటోలు దిగటం ఏంటి, వీళ్ళు వాళ్ళు కలవటం ఏంటి అనేటువంటి ఒక ఆక్రోషంతో, ఆక్రోషమే అది, ఆక్రోషంతో వీళ్ళ వేగాన్ని పెంచి అనవసరమైనటువంటి ఒక వివాదాలకి కే కేంద్రంగా మారి చివరికి
మంతనాలు. యా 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 సో విడిపోవడం, ఆ పొత్తు పొత్తు అనేది విడిపోవడం.
విడిపోవడం జరిగింది. కారణం ఆ రోజు విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ఒక రాజకీయ క్రీడతో జరిగింది అది.
ఎస్,
సరే, ఇప్పుడు మరలా ఆయన నేను రాజకీయ రాజీనామా చేశాను, రాజకీయాన్ని తప్పుకుంటున్నాను అంటున్నారు. తప్పుకొని ఆయన భారతీయ జనతా పార్టీ వైపు అడుగులు వేసి తెలివిగా ఆయన యొక్క సంపాదనని లేక ఆయన మీద ఇప్పుడున్నటువంటి ఆరోపణల్ని, కేసులని, వీటన్నిటినీ కాపాడుకోవటంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేసేటువంటి ఒక రాజకీయ పొలిటికల్ ఈక్వేషన్కి ఆయన తెరదించుతున్నారా?
కేసులు. Yeah yeah yeah
రాజకీయ క్రీడని బయటికి ఒకటి లోపల ఒకటి ఆడబోతున్నారా?
yes
మరి బ్యాక్డోర్ పాలిటిక్స్లో ఏం జరగబోతుంది? ఆయన క్రీడ ఏ స్థాయిలో ఉండబోతుంది? మరి నిజంగా ఆయన గనక రాజకీయంగా తప్పుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులని ఎత్తి చూపి ఆయన మీద కేసులు పెట్టి తప్పుకుంటే అది నిజంగా గొప్పతనం అవుతుంది. కానీ ఆయన తప్పుకున్నట్టున్నటువంటి విధానం ఆయన్ని గొప్పవాళ్ళు చెప్పారు, బీజేపీ గొప్పవాళ్ళని చెప్పారు, వ్యవసాయం చేస్తానంటున్నారు. మరి ఏమిటి అజిత్ గారు, ఏమై ఉండొచ్చు? ఖచ్చితంగా ఆయన అటు చార్టెడ్ అకౌంటెంట్గానే కానీ ఇటు రాజకీయంగా కానీ పొలిటికల్ రాజకీయ క్రీడ ఆడటంలో ఆయన ఆ చెస్ ఆడటంలో ఆయన చాలా సమర్థత, ప్రతిభ అనేక సందర్భాల్లో కనపరిచారు. మరి ఇప్పుడు కూడా అటువంటి పొలిటికల్ గేమ్ ఆడబోతున్నాడా? అదేంటి ఆ క్యాషినో గేమ్ లాగా పొలిటికల్ గేమ్ని ఆ రకంగా తిప్పబోతున్నాడా? ఇటు తిప్పుతారు కదా, అది అది ఎక్కడ కావాలో అది వాళ్ళు చెప్పిన కాడ ఆగిద్దంట, మనం చెప్పిన కాడ ఆగదు అది. అట్లాగే ఏమన్నా అజిత్ గారు ఏమన్నా అట్లాంటి గేమ్ ఏమన్నా జరగబోతుందా?
వంద శాతం వంశీ గారు. ఎందుకంటే గతంలో కూడా విజయసాయి రెడ్డి గారి మీద గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు, ఆయన ఇతర అంశాలకు సంబంధించిన ఆరోపణలు వచ్చినప్పుడు మా పార్టీలోనే నా మీద కుట్ర జరుగుతోంది, నన్ను బయటకు పంపే కుట్ర జరుగుతోంది అని అని చెప్పి విజయసాయి రెడ్డి గారే స్వయంగా అన్నారంట వంశీ గారు. అన్నారు కూడా, మీడియా ముఖంగానే అన్నారు, వాళ్ళకు కూడా హెచ్చరికలు చేశారు. ఆ నేపథ్యంలో అంటే పార్టీలో ఏదో సంక్షోభం జరుగుతుంది అని అనేది మనకు అర్థమవుతోంది. ఒక అంటే గతంలో కూడా దాదాపు అధికారంలో ఉన్నప్పుడు కూడా విజయసాయి రెడ్డి గారి ప్రాధాన్యత అంతంత మాత్రమే. విజయసాయి రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీలో కాపాడింది, ఆ స్థానంలో ఉంచింది, రాజ్యసభ సభ్యుడిగా ఆయనకి ఎలాంటి డోకా లేకుండా రెండోసారి కూడా ఉంచింది ఆయనకి ప్రధానంగా ఆ ఏటు అని అనేది వంశీ గారు. ఎందుకంటే కేసులు ప్రతి దాంట్లో కూడా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే. కాబట్టి మాత్రమే ఆయనకు అలా ఇచ్చారు తప్పితే ఎక్కడా కూడా పార్టీ అంతర్గత వ్యవహారాల్లో ఆయనకు ఒక రోల్ కానీ ఇవన్నీ కూడా చిన్నగా ప్రతి దాని నుంచి పక్కన పెట్టారు వంశీ గారు. ఆ నేపథ్యంలోనే విజయసాయి రెడ్డి గారు తిరుగుబాటు బావుట ఎదురే ఎగరేస్తున్నారని అనేది ఇక్కడ అర్థమవుతోంది. అటు బీజేపీకి ఉన్న అవసర రీత్యా, అదేవిధంగా ఇటు పార్టీలో సంక్షోభము, అంటే అధికారంలో ఉన్నప్పుడు అవసరం లేదు కాబట్టి ఆయన దూరంగా ఉన్నారు, అధికారం నుంచి కోల్పోయారు కాబట్టి సరే అరబిందోకి సంబంధించి కూడా మనకు తెలుసు, ఆ పోర్టు మరి వరకే ఇచ్చారు, అసలు డబ్బులుండి అసలు అక్రమాలన్నీ ఆ ఏడు వేల ఎకరాలు అట్నే ఉంచుకున్నారు వంశీ గారు. అలా ఏదో చిన్న రాజీ చేసుకొని దాని మీద ఇప్పుడు కేసు ఇమీడియట్గా జగన్తో సంబంధం లేకుండా కేసు ఆయన మీద ఉంది కాబట్టి అంతవరకు రాజీ రాజీ చేసుకొని క్లీన్ చిట్ తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఇక రాబోయేది ఒక పొలిటికల్ గేమ్ వంశీ గారు. ఢిల్లీ వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో అతి పెద్ద కుదుపు అని అనేది, కుదుపా లేదంటే ఏంటి అని అనేది మనం ఈ ఈ రెండు మూడు రోజుల్లోనే చూస్తాం వంశీ గారు మొత్తం. ఎందుకంటే ఇక్కడ కూడా కార్యక్రమాలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
అంటే ఏదో ఏదో జరగరానిది జరగకూడనివి ఏయో జరిగినాయి అజిత్ గారు, ఒకదాంతో ఆగలేదు, ఏయో ఉన్నాయి ఇంకా చాలా పెద్దవి. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆయన మీద ల్యాండ్ స్కామ్స్, Aurobindo port స్కా అరబిందో పోర్ట్స్ స్కాము, అట్లాగే
అంటే రాజకీయాల్లో ఇక జరగరానిది జరగకూడదు ఏమి ఉండదు వంశీ గారు. అవును,
ఉత్తరాంధ్రలో దేవాదాయ భూములు స్కాము,
అక్కడ ల్యాండ్స్ స్కామ్స్, వాటితో పాటు లిక్కర్ దాంట్లో ఆయన స్కామ్స్, ఆ లిక్కర్ స్కామ్స్లో రాజ్ కేసిరెడ్డి వెయ్యి కోట్లతో మాయమైపోయాడు అనేది ఇప్పుడు పెద్ద ఒక ప్రకంపన కనపడుతూ ఉంది.
అప్పుడు పోస్ట్ పోయినాయి అన్నారండి లిక్కర్ స్కామ్ సంబంధించి.
ఇక పోర్ట్స్, విజయ వైజాగ్ ల్యాండ్స్, ఇట్లా Hyderabad శంషాబాద్లో ఆయన ఏదో ఉందండి.
ఎస్,
ఫామ్ హౌస్
మొత్తానికి మంచి ఫామ్ హౌస్ అయితే కట్టుకున్నారు శంషాబాద్ దగ్గర, బెస్ట్ ఫామ్ హౌస్ అంట. మంచి చెట్లు ఉన్నాయి, మంచి యానిమల్స్ ఉంటాయంట లోపల. మరి వ్యవసాయం చేసుకోవడానికి కూడా అవకాశం ఉన్నట్లుంది అక్కడ.
పక్షులు అన్ని రకరకాలు ఉంటాయి వంశీ గారు. ఎస్ సార్.
ఏంటి అజిత్ గారు ఏమై ఉంటుంది?
ఇక why వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక్కడ కుదుపు కూడా కాదు వంశీ గారు, జరగకూడదని మనం అనలేము. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా జరగాల్సిందే, రాజ ఏదైనా రాజకీయమే కదా వంశీ గారు. రాజకీయ పార్టీలో మొత్తానికి ఒక చీలికైతే రాబోతుంది అని అనేది మనకు కనిపిస్తోంది. అందుకే ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి తర్వాత మొత్తం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఉన్నాయి వంశీ గారు, వాటి ఊసు లేదు. అదేవిధంగా జనవరి సెక సెకండ్ వీక్లో పెట్టుకున్న ధర్నాలకు సంబంధించి పార్టీ కార్యక్రమాలకు సంబంధించి వాటి ఊసు లేదు. అంటే ఎక్కడా కూడా జనవరి ఫస్ట్ నుంచి చాలా యాక్టివ్గా వాళ్ళు కార్యక్రమాలు పెట్టుకున్నారు, ఆ కార్యక్రమాలు కనీసం జరగలేదు వంశీ గారు. జరగకపోగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఖరారు కాకుండా పర్యటనలు వాయిదా పడతా ఎక్కడా కూడా చాలా స్తబ్దుగా ఉంది అని అంటే ఖచ్చితంగా ఈ పార్టీలో ఏదో జరగబోతోంది. అక్కడ ఎంపీలు పెద్ద సంఖ్యలో అటు బీజేపీలోకి వెళ్తారు, సెకండ్ కొంతవరకు టీడీపీలోకి వెళ్తే వెళ్ళొచ్చు, లేదా జనసేన. ఇక్కడ ఎమ్మెల్యేలు మాత్రం ఇటు టీడీపీ జనసేన వైపు వెళ్తారు వంశీ గారు. మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పండి వంశీ గారు.
అజిత్ గారు అజిత్ గారు ఆనం రామ ఆనం వెంకటరామరెడ్డి గారు భలే కామెంట్ చేశారు. ఆయన బటన్ నొక్కు బటన్ నొక్కుడు నొక్కితే బటన్ ఎక్కడో నొక్కితే ఎక్కడో బల్బు వెలిగింది, అరబిందో నొక్కితే మా నేను అనలేనులేండి ఆయన అన్నాడు కాబట్టి చెప్పొచ్చాము, మా పుట్టోడు రాజీనామా, రెడ్ బుక్ అంటే తనడం కాదు ఇంటికి పారిపోవడం. సరే ఆ పదం మనం వాడకూడదు, బట్ ఆయన పెట్టారు కాబట్టి అది
ఆయన ఆల్రెడీ పెట్టారు కాబట్టి. యా, ఆనం వెంకటరమణారెడ్డి గారు. యా,
ఆయన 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 ఒక డిఫరెంట్ స్ట్రాటజీలో ఇది చేశారు. ఏదైనా కానీ ఇది చూడబోతే ఎక్కడో ఏదో ఫైర్ ఫైర్ కాబోతుందని అర్థమవుతుందండి.
ఈ కాకినాడ సీపోర్ట్స్ అంశంలో ఎప్పుడైతే వాయిదా దానికి వాటా తిరిగి ఇచ్చేశారు, ఇందులో ఈడీ కూడా ఎంటర్ అవ్వడం, ఈ అంశాల నేపథ్యంలో మొత్తానికి చాలా తీవ్రతగా ఉన్నట్టు కనిపిస్తుందండి ఈ యొక్క అంశం.
మరి వాటాలు తిరిగి ఇచ్చేసిన ఈడీ మరి ఏమైనా కంటిన్యూ చేస్తుందా అన్న అంశంలో మరి ఏ వన్గా విక్రాంత్ రెడ్డి గారు, ఏ టూగా ఈయన పేరు ఆల్రెడీ పెట్టారు కాబట్టి.
ఆల్రెడీ ఇప్పుడు తొండుపల్లి అని ఇప్పుడు ఆయన శంషాబాద్ దగ్గర ఇల్లు ఉంది, అక్కడ ఆవులు పెట్టారు, కూరగాయలు కూడా పండిస్తున్నారంట, ఆర్గానిక్ కూరగాయలు.
ఓకే ఓకే
ఎప్పుడన్నా ఒక రోజు పోయి రాజుగారు మనం కూడా ఒకసారి పలకరించి వచ్చినట్టుండేది, పలకరించి తెచ్చుకుందాం.
yeah organic vegetables, organic yeah.
ఇప్పుడు వ్యవసాయం కదా, organic vegetables.